ఆ చూస్తున్నారు కదా, వీటిని కొండోమినియమ్స్ అంటారు. Malaysia మొత్తం ఆల్మోస్ట్ ఇవే ఉంటాయి అన్నమాట. అంటే ఈ కింద షాప్స్ ఇవన్నీ ఉంటాయి, మధ్యలో వచ్చేసి మనకి స్విమ్మింగ్ పూల్, షటిల్ కోర్ట్లు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఇంకా మధ్యలో ఇల్లులు ఇవన్నీ ఉంటాయి. సో ఇండియాలో ఇంకా రాలేదు, ఇక్కడ Malaysia లో ఆల్మోస్ట్ అన్ని ఇవే. వీటిని కొండోమినియమ్స్ అంటారు. మన ఇండియాలో కిరాణా షాపులు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడొచ్చు మనము టెంపుల్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది ఒక ముస్లిం కంట్రీ అయినా కూడా ఇక్కడ మనకి టెంపుల్స్ కావచ్చు, మసీదెస్ కావచ్చు, అన్నీ ఉంటాయి. టెంపుల్స్ మెయిన్గా మన వాళ్ళు చాలా హిస్టరీ ఉంది దీనిది, తమిళ వాళ్ళది. ఈ హిస్టరీ మొత్తం చెప్తాను. ఆ, ఇది చూస్తున్నారు కదా, ఇది షెకోలా అనేది స్కూల్ అన్నమాట. మనకి Malaysia లో స్కూల్స్ ఇలా ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఒకటి నుంచి పన్నెండు వరకు తరగతులు ఉంటారు. వీళ్ళకి లిపి లేదన్నమాట. సో వీళ్ళకి ఏంటంటే యాక్చువల్గా రైటింగ్ మనకి వర్డ్స్ ఏం లేవు, కానీ వీళ్ళు ఆ, ఆ మలైని ఇంగ్లీష్లో రాస్తారు. సో అలాగా వీళ్ళు చూపిస్తారు. ఆ, చూస్తున్నారు కదా, ఇదంతా తెలుగు వాళ్ళు ఉండేది ప్లేస్ అన్నమాట. తెలుగు వాళ్ళు మన ఇండియా వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ ఏరియాని పామ్ కోర్ట్ అని పిలుస్తారు, పామ్ కోర్ట్ అంటారు. ఇక్కడ నైంటీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళే ఉంటారు అనమాట. ఇండియా వాళ్ళలో నైంటీ పర్సెంట్ మన తెలుగు వాళ్ళే ఉంటారు. అండ్ ఈ రోడ్డు మొత్తం మనకి సంత జరుగుతుంది అనమాట. లైక్ మన సైడ్ సంత ఎలా జరుగుతుందో సేమ్ అలా జరుగుతూ ఉంటది కదా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి దీంట్లో పాలు అమ్ముతారు, గేదె పాలు అది కూడా. సో ఇది కొన్ని చోట్లనే దొరుకుతుంది Malaysia లో. ఆ Malaysia వాళ్ళు చాలా మంది వచ్చేసి పౌడర్ పాలు తాగుతూ ఉంటారు. మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గేదె పాలు, ఆవు పాలు తాగుతూ ఉంటారు. ఈ బండి మెయిన్గా గేదె పాలు అమ్ముతూ ఉంటారు. Malaysia లో కొన్ని చోట్ల మాత్రమే ఇలాంటి పాలు దొరుకుతాయి మనకి. సో చూసుకుంటే మన మన ఏరియా కాబట్టి ఆల్మోస్ట్ ఇండియన్స్ ఉండేది అన్ని గుళ్ళు, తర్వాత రెస్టారెంట్లు కూడా చూడండి. ఇదిగో హైదరాబాద్ బిర్యానీ అనేసి, హైదరాబాద్ బిర్యానీ, ఇదిగో హైదరాబాద్ దమ్ బిర్యానీ, అందరు తెలుగు వాళ్ళే. ఆల్మోస్ట్ మొత్తం మన ఇండియా నుంచి తెలుగు వాళ్ళే ఉంటారు ఇక్కడ. ఇలాగా అందరు ఏంటంటే ఇక్కడ మన తెలుగు వాళ్ళు, ఇండియా వాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు కదా, అందరూ ఆఫీసులకు వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా అరుగుల మీద కూర్చోవడం, ఇంకా ఇక్కడ అంతా మన ఫుడ్ దొరుకుతుంది కాబట్టి ఇక్కడ ఫుడ్ తింటాం. ఇక్కడ రేషన్ కూడా దొరుకుతుంది అనమాట మనకి, బంగ్లాదేశ్ వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో ఇంకా అంతా మన మన సైడ్ ఎలా అయితే ఎన్విరాన్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేస్తారు. ఈవినింగ్ అయితే ఇక్కడ అదే ఉంటది. ఇక్కడ హైదరాబాద్ దమ్ బిర్యానీ అని ఉంది కదా, వెళ్దాం లోపలికి వెళ్ళి ప్రైస్ ఎంతో కనుక్కుందాం. దమ్ బిర్యానీ వచ్చేసి ఎయిటీన్ రింగిట్స్ ఉంది. ఆ తర్వాత మనకి అన్ని దొరుకుతాయి ఇక్కడ, ఇడ్లీ, సాంబార్, ప్లేన్ దోశ అన్ని. చూడండి ఇక్కడ దోశ ఇడ్లీ వచ్చేసి నాలుగు రింగిట్లు ఐదు రింగిట్లు ఉంది. సేమ్ మన హైదరాబాద్ స్టైల్ దమ్ బిర్యానీ దొరుకుతుంది అంట, చూద్దాం.